సింహరాశి వారికి 22 నుండి 25 వరకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఇప్పుడు మీకు అంటే పెద్ద సమస్య నుంచి మీరు బయటపడబోతున్నారు. అలానే కాకుండా అదృష్టం పట్టబోతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, దైవానుగ్రహం అయితే మీకు పుష్కలంగా ఉందని మనం చెప్పొచ్చు. అసలు సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా సింహరాశి పరంగా చూసుకున్నట్టయితే గత కొంతకాలంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నారండి వీళ్ళు. అంటే ఫైనాన్షియల్గా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, కొంచెం ఏంటంటే ఇబ్బందులు పడుతున్నారు. అలానే కాకుండా ఏంటంటే మనశ్శాంతి ప్రశాంతత అనేది కరువైపోయింది. అలానే చాలా కష్టపడితేనే ఏంటంటే వీరి దగ్గరికి డబ్బు వస్తుంది. ఆ డబ్బుతో ఏంటంటే వీరు అంటే ఆ తృప్తి పడలేక చాలా వరకు కూడా ఇబ్బంది పడ్డ రోజులు కూడా వీరు చూశారని ఒక రకంగా మనం చెప్పొచ్చు. ఇప్పుడు సింహరాశి వారికి ఏంటంటేనండి అలా కాదు, చాలా బాగుండబోతుంది. అలానే కాకుండా అద్భుతాలు జరగబోతున్నాయి, మంచి శుభ ఫలితాలను వీరు చూడబోతున్నారు, వీరి జీవితం మారబోతుంది అని ఒక రకంగా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటేనండి మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎక్కువగా ఏంటంటే కనుక దైవారాధన చేయండి. దైవారాధన వల్ల ఏంటంటే కనుక మీకు భగవంతుడి ఆశీస్సులతో ఎల్లప్పుడూ కూడా మీకు మంచి జరుగుతుంది. దేవుడు మీ పక్షాన ఉన్నాడు కాబట్టి ఇప్పుడు మీకు అంటే ఇప్పుడు 25 వరకు కూడా అంటే 22, 23, 24, 25 తేదీల వరకు కూడా ఏంటంటే మీకైతే మామూలుగా అదృష్టం అని కాదండి. ఈ అదృష్టాన్ని ఆపడం అయితే ఇక ఎవ్వరి తరం కాదనమాట. అంత బాగుండబోతుంది, అంత మంచి రిజల్ట్ అయితే మీరు పొందుతారు. మీరు పడ్డ కష్టం కావచ్చు, మీరు పడ్డ శ్రమ కావచ్చు, దానికి ప్రతిఫలం అనేది లభిస్తుందని కూడా ఒక రకంగా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అందుకే మీరు ఏంటంటేనండి ఇలా అందరికీ కూడా ఏంటంటే మాకు బాగుంటుంది, మాకు ఇలా పనులు వస్తున్నాయి, మేము కొంచెం అభివృద్ధి చెందుతున్నాం అనేసి ఏంటంటే ఎవరితో కూడా మీ సీక్రెట్స్ని పంచుకోకండి. అందరినీ ఏంటంటే కొంచెం దూరం పెట్టండి. ఇప్పుడు ఉండే అంటే కాలమానం ప్రకారం మనం చూసుకుంటే మీకు ఉండే కొంచెం ఈ రోజుల్లోని మనం చూసుకున్నట్టయితే మీకు కొంచెం బాగానే ఉండబోతుందండి. ఇంకా మీకు ఇబ్బంది అనేది లేదు, కొంచెం తగ్గే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చాలా వరకు కూడా మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అన్ని సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం కూడా ఉంటుంది. బాగా మీరు పేరు ప్రతిష్టతో పాటు ఆర్థికంగా కూడా మీకు కలిసి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. కాబట్టి దైవ దర్శనం చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే ఇష్టదైవాన్ని మీరు ఎక్కువగా పూజించండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి కొంచెం ఫ్రెండ్స్ని కానీ బంధువులని కానీ కొంచెం పక్కన పెట్టండి కొద్ది రోజులు. వాళ్ళతో పెద్దగా ఏంటంటే కనుక ఇలా మాట పట్టింపులు ఇవి ఉన్నాయి కదా, వాటిని కూడా కొంచెం పక్కన పెట్టండి. ఏ పర్సనల్ విషయాలు కూడా ఏంటంటే ఇతరులతో పంచుకోకండి. వారి యొక్క దిష్టి దోషాల వల్లనే ఏంటంటే మీకు చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతుంది, చాలా వరకు కూడా నష్టాలు జరుగుతున్నాయి. కాబట్టి వారిని మీరు దూరం పెట్టడం వల్ల అయితే మీకు ఇంకా మంచి ఫలితాలు వస్తాయని మనం చెప్పుకోదగ్గ విషయం ఈ రాశి పరంగా. ఇక సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే 22వ తేదీన అంటే శుక్రవారం మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం సులభంగా కలగబోతుంది. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు ముందుకు వెళ్ళే అవకాశం అయితే శుక్రవారం అధికంగా కనిపిస్తుంది. ఏ రంగాల్లో ఉన్న వారికైనా సరేనండి శుక్రవారం పట్టిందల్లా బంగారం కాబోతుందన్నమాట. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ మరీ వస్తుందన్నమాట. డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. శుక్రవారం మీరు సంతోషంగా హ్యాపీగా ఉండే సమయం అని చెప్పొచ్చు. శుక్రవారం అంతా కూడా మీకు శుభమే చేకూరుతుందని కూడా ఒక రకంగా మనం చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి ఏంటంటే శుక్రవారం అండి లక్ష్మీదేవిని పూజించండి. లేకపోతే దానం చెయ్యండి, ఇంకా మంచి ఫలితాలు అయితే వస్తాయి, ఇబ్బందులు అయితే ఉండదు. వృత్తిపరంగా, వ్యాపారపరంగా, విద్యార్థుల పరంగా, ప్రేమికుల పరంగా కూడా బాగుంటుంది. అలానే కాకుండా అంటే ఇలా దాంపత్య జీవిత పరంగా కూడా బాగానే ఉంటుంది. అలాగే వచ్చేసి ఏంటంటే కోర్టు కేసుల పరంగా కూడా మీకైతే శుక్రవారం బ్రహ్మాండంగా ఉంది, ఇబ్బందే లేదనమాట. చాలా చక్కగా ఉండబోతుందండి. అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. పనులన్నీ కూడా ఏంటంటే చాలా ఫాస్ట్గా చేస్తారనమాట. ముందుకు అంటే ఇప్పుడు అంటే పోయిన రోజుల కంటే పోలిస్తే ఇప్పుడు వచ్చే రోజుల్లో పనులు మాత్రం చాలా బాగా చేసుకుంటారండి. ఇబ్బంది అయితే ఎక్కడ లేదని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే శుక్రవారం అయితే బ్రహ్మాండంగా ఉండబోతుంది. శనివారం విషయానికి వచ్చినట్టయితే శనివారం కూడా బాగానే ఉంటుందండి. అంటే అంతగా ఇబ్బంది అయితే ఉండదు, బాగానే ఉంటుంది. ఈ రోజు మేము హ్యాపీగా ఉన్నాం చాలు అన్నట్టుగా ఏంటంటే కనుక ఆ రోజును మీరు గడుపుతారు. పనుల పరంగా బాగానే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే అనుకూలించే సమయం. అలాగే వచ్చేసి ఏంటంటే ఇంటి పరంగా బాగానే ఉంటుంది. అలాగే కొంచెం అనారోగ్య సమస్య ఉండే వారికి ఏంటంటే కనుక తీరే రోజు అని కూడా ఈ యొక్క శనివారం అని చెప్పొచ్చు. అదే 23వ తేదీ అనమాట. 23వ తేదీ కూడా మీకు బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఆర్థికంగా బాగానే ఉంటుంది. అలాగే వచ్చేసి ఏంటంటే మంచి సమయము. అలానే ఏంటంటే ప్రాజెక్టు వర్కులు అంటే చేపడతారు. అలానే కాకుండా పెద్ద పెద్ద పనులు చేస్తారు, పెద్ద పెద్ద పనులకు శంకుస్థాపన చేస్తారు. అలానే మంచి కార్యాలల్లో మీరు పాల్గొంటారు. వృత్తిపరంగా బాగా మీకు కలిసొస్తుంది, మంచి పురోగతి ఉంది. విద్యార్థుల పరంగా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే కాకుండా ఏంటంటే కనుక ఇలా అంటే రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు కూడా కొంచెం కలిసొచ్చే కాలం అని చెప్పొచ్చు. దానికి తోడు ఏంటంటే కనుక ధనము లేక ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారి చేతికి డబ్బు అందే అవకాశం కూడా ఇక్కడ క్లుప్తంగా అయితే మనకు కనిపిస్తుంది అనమాట. ఎక్కడ కూడా మీకైతే ఇబ్బంది లేదండి, మామూలు అదృష్టం కాదని చెప్పొచ్చు. ఈ 4 రోజులు కూడా మీకైతే బ్రహ్మాండంగా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే దైవానుగ్రహం అయితే పుష్కలంగా మీ మీద ఉంది కాబట్టి ఈ 4 రోజుల్లో మీకు ఏంటంటేనండి అద్భుతాలు జరుగుతాయి. మీరు ఫస్ట్ నుంచి సంపాదించని డబ్బు ఈ 4 రోజుల్లోనే సంపాదించుకుంటారని ఒక రకంగా మనం చెప్పొచ్చు. పెద్ద పెద్ద పనులు వస్తాయి, పెద్ద పెద్ద ప్రాజెక్టులను మీరు చేపడతారు. అలానే కాకుండా మీరు చేసే ప్రతి పనిలో కూడా మీరు సక్సెస్ని సాధించే అవకాశం కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది మీ రాశి పరంగా. ఇంకా ఆ తర్వాత మనం 23వ తేదీ ఆదివారం చూసుకున్నట్టయితే చక్కగా ఉందండి. 23వ తేదీన కుటుంబ సభ్యులతో గడుపుతారు, ఫ్యామిలీతో గడుపుతారు, బయటి ప్రయాణాలు చేస్తారు, అంటే కొంచెం దూర ప్రయాణాలు చేస్తారు, దైవ దర్శనాలకు వెళతారు, కుటుంబ సభ్యులతో ఏంటంటే విందు వినోదాలలో పాల్గొంటారు, మంచి శుభకార్యాలు నిర్వహిస్తారు. శుభకార్యాలలో పాల్గొనే అవకాశం కూడా ఈ యొక్క 23వ తేదీన కనిపిస్తుంది. చక్కగా ఉండబోతుంది, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. మంచి ప్రశంసలు, పేరు ప్రతిష్టత సంపాదించుకునే రోజని మనం చెప్పొచ్చు 23వ తేదీ. 23వ తేదీ మీకు అనుకూలిస్తుంది, అనుకూలంగా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. అలానే కాకుండా మీకు చక్కగా కలిసొచ్చే దినం అనమాట. ఈ దినం ఏంటంటే గనక మీరు చక్కగా హ్యాపీగా కుటుంబ సభ్యులతో, బంధువులతో ఆనందంగా గడిపే సమయం. ఈ సమయం అంతా కూడా మీకు అనుకూలించే సమయం అని ఒక రకంగా మనం చెప్పదగ్గ విషయం అనమాట. అందరికీ కూడా సింహరాశిలో ఉండవాళ్ళు ఏంటంటే కనుకనండి చాలా ఇబ్బందుల నుంచి బయటపడతారు. పెద్ద సమస్య ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా మీరు డబ్బులు నష్టపోయారు కదా, ఆ నష్టం నుంచి మీరు ఆ పెద్ద సమస్య నుంచి బయటికి రాబోతున్నారు. పెద్ద మొత్తంలో మీరు అమౌంట్ని పెట్టారు కదా, ఆ అమౌంట్ ఏంటంటే కనుకనండి మీకు అంటే నష్టాన్ని చేకూర్చకుండా లాభాన్ని చేకూర్చి మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతుందని చెప్పొచ్చు. ఆ సమస్య తీరబోతుంది, ముఖ్యంగా ధన సమస్య తీరబోతుంది. కోర్టు వివాదాలలో ఉన్న వాళ్ళు కూడా ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. ఇక ఆదివారం కూడా మీకైతే మంచి మంచి పనులు జరుగుతాయి. మంచి పేరు ప్రతిష్టతను మీరు సంపాదించుకోగలుగుతారు. సంఘంలో మంచి గౌరవం దక్కుతుంది. అలాగే కాకుండా ఏంటంటే కనుక మీకు అంటే ఇబ్బంది అనేది ఉండదండి. ఇక 24వ తేదీన మనం చూసుకున్నట్టయితే 24వ తేదీన కూడా బాగుంటుందండి. ఇబ్బంది అయితే ఉండదు, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఈ రోజున ఏంటంటే కనుకనండి మీరు గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరేనండి మీరు అంటే కార్యక్రమాన్ని చేయాలనుకున్నారు, లేదంటే కనుక ఏదైనా అంటే ఇలా మీరు ఏదైనా చేయాలనుకున్నారు, శుభకార్యం కావచ్చు, లేదంటే ఏదైనా మంచి పనిని చేయాలనుకున్నారనుకోండి, ఏదైనా మొదలు పెట్టాలనుకుంటే ఈ 24వ తేదీన మొదలు పెట్టుకోండి, సరిపోతుంది. 24వ తేదీన మీరు ప్రారంభిస్తే మాత్రం మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు ఇంకా జీవితంలో వెనక్కి తిరిగి చూసుకునే అవసరం కూడా రాదనమాట. అంత బాగుంటుంది, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు, చక్కగా ఉంటుందన్నమాట. అలాగే వచ్చేసి ఇంకా 24వ తేదీన ఏంటంటే కనుకనండి ఉదయం లేచినప్పటి నుంచి మధ్యాహ్నం వరకు కూడా అండి కొంచెం బిజీ బిజీ బిజీగా ఉంటారనమాట. అంటే పనులన్నీ కూడా అంటే తొందర తొందరగా చేయాలి, తొందర తొందరగా చేయాలన్నట్టుగా చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీరు తొందర తొందరలో ఏంటంటే కనుక హెల్మెట్ లేకుండా ప్రయాణం అయితే చేయకండి. ఇక్కడ మధ్యాహ్నం తర్వాత కొంచెం ఇబ్బంది పడే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మీరు ఏంటంటే కనుక వాహనం నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. 24వ తేదీన 12 గంటల నుంచి 2 గంటల సమయం అంతా కూడా మీకు కొంచెం అనుకూలించదు. ఆ సమయంలో కొంచెం ఇబ్బంది పడే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ ఇక్కడ ప్రమాదాలు అయితే ఏం జరగవు. కానీ మన జాగ్రత్తలు మనం ఉంటే బాగుంటుంది కదా. కాబట్టి ఏంటంటే అక్కడ కొంచెం మీరు చూసుకోండి, సరిపోతుంది. ఎలాంటి ఇంకా ఇబ్బంది అయితే ఉండదనమాట. 24వ తేదీ అయితే బాగానే ఉంటుందండి. విద్యార్థులకు మంచి అవకాశాలు వస్తాయి. విద్యలో ఉన్న వాళ్ళైతే బాగా రాణించగలుగుతారు. అలానే కాకుండా ఎవరికైతే ప్రమోషన్స్ వస్తాయని భావించుకున్నారో అలాంటి వాళ్ళకైతే ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగపరంగా విదేశీయానం కూడా ఇక్కడ కనిపిస్తుంది సింహరాశి వారికి. అలాగే ఏంటంటే కనుకనండి దూర ప్రయాణాలు చేస్తారు. ఆ ప్రయాణాలలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆ కొత్త పరిచయాల వల్ల ఏంటంటే కనుక ఇంకా మీరు ముందుకు వెళ్ళే అవకాశం అయితే 24వ తేదీన కనిపిస్తుంది. అన్ని రంగాల వారికి అంతా కూడా శుభమే జరుగుతుందని చెప్పొచ్చు. అంతా కూడా బాగుంటుందండి, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇక 25వ తేదీన మనం చూసుకున్నట్టయితే 25వ తేదీన ఏంటంటే కనుకనండి బాగానే ఉంటుంది. కొంచెం 2 గంటల తర్వాత ఏంటంటే కనుక మీకు కొంచెం ఏంటంటే కనుక సమయం అంతా కూడా ఏంటంటే అంటే చాలా స్లోగా వెళుతుందన్నమాట. అంటే అంత ఫాస్ట్గా వెళ్ళదు. అంటే ఇప్పుడు మనం పోల్చుకున్న దాన్ని చూసుకుంటే ఇప్పుడు ఈ యొక్క 24వ తేదీన మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 10 గంటల సమయం అంతా కూడా ఏంటంటే కొంచెం స్లోగా నడుస్తుందన్నమాట. అంటే అంతగా మీకు అంటే కలిసి వస్తుంది, కాకపోతే ఏంటంటే స్లోగా ఉంటూ ఉంటుంది. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు మీరు ఫాస్ట్గా పనులు చేసుకొని అన్నీ కూడా అంటే సమకూర్చుకొని అంతా కూడా మీరు ప్లానింగ్ అలానే కాకుండా అన్నీ చేసుకుంటారు. కాకపోతే ఆ సమయానికి వచ్చేసరికి కొంచెం ఏంటంటే కనుక స్లోగా నడుస్తుంది. అబ్బాయి ఏంది ఇంత స్లోగా టైం వెళ్తుంది, ఏంటి మళ్ళీ ముందులాగా అవుతుందా అనేసి ఏంటంటే కనుక కొంచెం నెగిటివ్గా ఆలోచించుకుంటారు. కానీ నెగిటివ్గా ఆలోచించుకోకండి, మీకైతే మంచి రోజులే ఉన్నాయి. మీకు అదృష్టం పట్టబోతుంది, ఇబ్బంది అయితే ఎక్కడా లేదు. ధనానికి సంబంధించిన సమస్య కూడా తొలగబోతుంది, ఆర్థికంగా బాగుండబోతుంది. అలానే కాకుండా మంచి మంచి కార్యాలు చేయగలుగుతారు, అంటే మంచి మంచి శుభకార్యాలు చేయగలుగుతారు. చేసే ప్రతి పని కూడా మీకు సక్సెస్ని సాధిస్తుంది, అంటే సాధించి పెడుతుంది. మీరు నష్టపోయిన డబ్బంతా కూడా మీ దగ్గరికి చేరుతుంది. పర్ఫెక్ట్గా బాగుందండి మీకు.